హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈవేళ మామిడికాయతో కొబ్బరి పచ్చడి చేసుకుందాం అండి. మామిడికాయ కొబ్బరి పచ్చడి చాలా అద్భుతమైన రోటి పచ్చడి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. నిజంగా ఇంకా అన్నమంతా దాంతోటే తినాలనిపిస్తుంది ఖచ్చితంగా ఒక్కసారి చేసుకుంటే. అలాగే కొబ్బరి మామిడికాయ కాకుండా మామిడికాయతోటి ఇంకా ఉట్టి మామిడికాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు, రోటి పచ్చడి. అంటే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు దంచేసి, ఉట్టి మామిడికాయ ముక్కలు దంచేసి వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసి కొట్టేస్తే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అన్నంలో నంచుకొని అన్నంలో కలుపుకొని తినచ్చు. దానికి ఈ కొబ్బరితో చేస్తే మాత్రం పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం పచ్చిమిరపకాయలు గట్టిగానే వేద్దాం. ఈ పచ్చిమిరపకాయలు పేలిపోకుండా చిన్న ఘాట్లు పెట్టుకున్నా ఓకే, లేకపోతే అలా మూత పెట్టుకుని పచ్చిమిరపకాయలు వేపేసుకోవాలి చక్కగా. అలాగే కొబ్బరి ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మామిడికాయలు కూడా కట్ చేసుకుందాం. మామిడికాయలు ఏంటంటే ఇవి ఎప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి ఇప్పుడు ఈ సీజన్లో. వీటిని చక్కగా తెచ్చుకుని కడిగి శుభ్రంగా అలా చెక్కులు తీసేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ గట్టిగా ఉంటుంది కాబట్టి తొందరగా పాడైపోవు ఈ కాయలు, ఎన్నాళ్ళైనా నిలవ ఉంటాయి అన్నమాట. ఈ పునాసకాయలు అనేవారు పూర్వం, కానీ ఇప్పుడు పునాసకాయలు అంటలేదు వీటిని. ఇప్పుడు ఎప్పుడు సంవత్సరం అంతా కాస్తాయన్నమాట ఇవి. మా కోడలు వాళ్ళ అమ్మగారింట్లో ఉంది చెట్టు. ఆ చెట్టు నుంచి కోసుకొచ్చిన కాయలు అన్నమాట ఇవి. చక్కగా తెచ్చుకుని చెక్కు తీసేసుకోవాలండి. బాగా పైన సొన కారుతుంది కదా, ఆ సొన వల్ల చెయ్యి జారిపోతూ ఉంటుంది అనమాట. దీనికి ఎందుకో సొన ఎక్కువ కారుతుంది. ఆ సొన వల్ల జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. ఆ జిగురు అవి లేకోకుండా జాగ్రత్తగా చక్కగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇదే పెద్ద పని అన్నమాట ఇందులో. కొబ్బరి కొట్టడం పెద్ద పని ఏం కాదు, కానీ ఈ మామిడికాయ కోయడం మాత్రం చాలా పెద్ద పని అనిపిస్తుంది. ఈ మామిడికాయల సీజన్లో మామిడికాయలు, పచ్చి మామిడికాయలు వచ్చిన నాళ్ళు మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పు చారు, తర్వాత ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడి, అలాగే ఉట్టి మామిడికాయ పచ్చడి, ఇలా మామిడికాయతోటి ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని ఐటమ్స్ చేసుకోవచ్చు. చారులో కూడా మా చింతపండు బదులుగా మామిడికాయలు వేసుకోవచ్చు అనమాట. ఇంకా అసలు టేస్ట్ అదిరిపోద్ది అనమాట. ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే చేపల పులుసుల్లో వాటిల్లో కూడా మామిడికాయలు వేసుకుంటారు కంపల్సరీగా. అదొక రుచి బాగుంటుంది చాలా.
మామిడికాయతోటి చేస్తే అదిను చింతపండు కూడా సేవింగ్ చేసుకోవడానికి కూడా ఈ మామిడికాయ వాడుకుంటారు. అంటే మనకి వంటల్లో పులుపు కావాలి కాబట్టి ఏదో ఒక రకంగా పులుపుని తీసుకోవాలి. అలాగే ఏదో ఒక రకంగా పులుపు తీసుకునేటప్పుడు మామిడికాయ తీసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. చింతపండు కంటే కూడా ఈ మామిడికాయ టేస్ట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుందన్నమాట. అలాగే మామిడికాయలో కూడా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి మనకి. అందుకే మనకి మామిడికాయ అనేది మన ఆహారంలో ప్రధాన భాగం అయిపోయింది మన ఆంధ్రప్రదేశ్లో. నార్త్లో కంటే కూడా మనకి చాలా బాగా వాడుకుంటారు మామిడికాయని. అసలు మామిడికాయ చింతపండు పప్పుచారు కంటే మామిడికాయ పప్పుచారు చేసి చూడండి ఈసారి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఈసారి నేనే చేసి చూపిస్తాను వీడియో కోసం మామిడికాయ పప్పుచారు. ఇలా మామిడికాయ ఎంత కట్ చేసుకుని ముక్కలు కోసుకుంటామండి. ఎర్రగా ఉందని అనుకోవద్దు, పండలేదు అది, ఊరికే అలా కనిపిస్తుంది అంతే, పలక మారినట్లుగా కనిపిస్తుంది. కానీ రుచి పులుపు మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట, చాలా ఎక్కువ పుల్లగా ఉంటుంది. ఇప్పుడు గ్రైండర్లో వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసేస్తున్నాను. కొబ్బరి ముక్కలు ముందే మా లక్ష్మీ చేత కట్ చేయించేసి పెట్టేసాను అన్నమాట. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసేద్దాం మిక్సీ. మిక్సీ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసానండి. ఇందులో కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసేస్తాను. అదిగోండి, కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేస్తాం. జీలకర్ర అది ముందే వేసేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకుంటాం సుమారుగా. ఇప్పుడు మామిడికాయలు, దీనికి కొలతలు అవి ఏమి ఉండవండి. సుమారుగా కొబ్బరి ముక్కలు ఎన్ని ఉన్నా కానీ మామిడికాయలు ఎన్ని ఉన్నా కానీ అన్నీ కలిపేసి చేసుకోవడమే. మామిడికాయలు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసేసుకుంటే బాగోదు. ఒక కొబ్బరికాయకి ఒక మామిడికాయ సరిపోద్ది. అలాగని మెత్తగా రుబ్బేసుకోక్కర్లేదు, కొంచెం చిన్న పలుకు పలుకుగా ఉన్నట్టు, అంటే రోట్లో రుబ్బుకుంటే ఎలా ఉంటుంది ఆ టైప్లో వేసుకుంటే సరిపోద్ది. కొంచెం మిక్సీ తిరగట్లేదు అని అనుకుంటే, అంటే కొబ్బరిలో కొంచెం తడి తక్కువ ఉందనుకోండి మిక్సీ తిరగదు. అలాంటప్పుడు కొంచెం ఒక చుక్క నీళ్ళు పోసుకుని కలుపుకుంటే చక్కగా గ్రైండ్ అయిపోద్ది అనమాట. ఉప్పు చూసేసాను. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుందాం. కొంచెం నూనె కొద్దిగా పడుతుంది, మరీ పిసినారితనంగా కాకుండా కొంచెం నూనె వేసుకోవచ్చు. అంటే పిసినారితనం అంటే సేవింగ్స్ అని కాదు, మనం ఇప్పుడు డైటింగ్లో ఉంటాం కదా, అమ్మో నూనె ఎక్కువ తినకూడదు అది ఇది అనేసి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఫ్యాట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నూనె తక్కువ వాడాలనుకుంటాం కదా. దీనికి ఏంటంటే కొంచెం నూనె తాలింపుకి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వేసుకుని మినపప్పు, ఫస్ట్ ఎండుమిరపకాయలు వేద్దాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు కొద్దిగా వేగుతూ ఉండగా పచ్చిశనగపప్పు. ఇది తాలింపు కంపల్సరీ ఉండాలండి, దీనికి ఎగ్గొట్టడానికి లేదు. తాలింపు వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మినపప్పు, పచ్చిశనగపప్పు, పచ్చి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను, ఇంగు వేసానండి. ఇంగు అయిపోయింది డబ్బాలో, కొద్దిగా ఉన్నంత వరకు వేసాను. కరివేపాకు వేస్తున్నాను ఇప్పుడు. కరివేపాకు వేసాను. అదిగోండి తాలింపు అయిపోయింది పచ్చడి. చాలా సింపుల్ అండి పచ్చడి, అది పెద్ద హడావుడి పచ్చడి ఏం కాదు. వేపుకోవడాలు ఏం అక్కర్లే, ఉట్టి పచ్చిమిరపకాయలు ఒక్కటే వేపుకునేవి, మిగతా అన్నీ పచ్చివే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో.